హలో నమస్తే, నేను journalist ynr. Sharad Pawar దేశ రాజకీయాల్లో అత్యంత సీనియర్ పొలిటీషియన్గా పేరుంది. మహారాష్ట్రకు ముఖ్యమంత్రిగా పనిచేశారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడిగా ఉండి ఆ తర్వాత సొంతంగా ఎన్సీపీ పేరుతో పార్టీ పెట్టుకున్నారు. సోనియా గాంధీ విదేశీతని కారణంగా చూపి కాంగ్రెస్ పార్టీని నుంచి బయటకు వచ్చి ఆయన సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తూ వస్తున్నారు. సో ప్రస్తుతం ఆయన మహారాష్ట్రలో చీలిన ఎన్సీపీ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్నారు. ఎన్సీపీ పార్టీని చీల్చి భారతీయ జనతా పార్టీ, శివసేనని, ఎన్సీపీని చీల్చి కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది మహారాష్ట్రలో. సో ప్రస్తుతం మరొక ముక్క పార్టీ ఎన్సీపీ పార్టీకి శరద్ పవార్ నేతృత్వం వహిస్తున్నారు. వచ్చే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ మహావికాస్ అఘాడి, అక్కడ మహారాష్ట్రలో శివసేన అలాగే ఎన్సీపీ కాంగ్రెస్ పార్టీల కూటమి విజయం సాధిస్తుంది లాంటి ఇంప్రెషన్ ఉంది. గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ కంటే ఈ కూటమి బాగా పర్ఫామ్ చేసింది. సో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా అక్కడ మహావికాస్ అఘాడి విజయం సాధిస్తుంది లాంటి ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో మహారాష్ట్ర ఎన్నికలపైన కేంద్రం ఫోకస్ పెట్టిన పెట్టిన వాతావరణం కనపడుతుంది, పెట్టినట్లుగా అర్థమవుతుంది ఇటీవల జరిగిన జరుగుతూ ఉన్న కొన్ని పరిణామాలను చూస్తే. ఈ నేపథ్యంలో మహారాష్ట్రకు సంబంధించిన తమ ప్రత్యర్థి పార్టీకి నేతృత్వం వహిస్తున్న, సో తమ ప్రత్యర్థి కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించిన ఎన్డీ కూటమి ఏర్పాటుకు సంబంధించి శరద్ పవార్ చాలా కీలకంగా వ్యవహరించారు, చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు. సో ఎన్డీ కూటమి ఏర్పాటు వెనుక శరద్ పవార్ కృషి పాత్ర కూడా ఉంది. సో అటువంటి తమ వ్యతిరేక కూటమికి సంబంధించిన కీలకమైన నేతగా ఉన్న శరద్ పవార్కి కేంద్ర ప్రభుత్వం అనూహ్యంగా ఉన్నట్టుండి జెడ్ ప్లస్ సెక్యూరిటీని కేటాయించింది. జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటే సిఆర్పిఎఫ్ సిబ్బంది దాదాపు యాభై మందికి పైగా ఆయనకు సంబంధించిన సెక్యూరిటీ బాధ్యతలను చూస్తారు. సో ఇప్పటికిప్పుడు ఉన్నట్టుండి ఆయనకు అంత సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది ఎవరికి అర్థం కాలేదు. ఎవరికి అర్థం కాకపోయినా పర్లేదు, కానీ శరద్ పవార్కి కూడా అర్థం కాలేదు. శరద్ పవార్ అనుమానిస్తున్నారు తన సెక్యూరిటీ పెంచడం వెనక కేంద్ర ప్రభుత్వానికి దురుద్దేశం ఉంది అని. మొత్తం దేశంలో కొంతమంది ప్రముఖులకు సంబంధించిన భద్రత పైన కేంద్ర హోంశాఖ రివ్యూ చేస్తూ ఉంటుంది. కేంద్ర హోంశాఖకు వచ్చి రకరకాల మార్గాల ద్వారా, రకరకాల ఇన్పుట్స్ ద్వారా వచ్చే సమాచారాన్ని బేస్ చేసుకొని దేశంలో ఉన్న ఏ ఏ ప్రముఖులకి ప్రమాదం ఉంది, ఏ ఏ ప్రముఖులకు సంబంధించిన ప్రాణహాని ఉంది అనేది సమాచారాన్ని చూసుకొని వాళ్ళకి సెక్యూరిటీని పెంచుతూ ఉంటుంది. అది కేంద్ర హోంశాఖ పరిధిలో ఉంటుంది. సో అటువంటి కేంద్ర హోంశాఖ దేశంలో ముగ్గురికి సంబంధించిన భద్రతని జెడ్ ప్లస్గా ఇటీవల మార్చింది. అటువంటి ముగ్గురులో ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్న మోహన్ భగవత్ ఒకరు, హోంమంత్రి అమిత్ షా ఒకరు, మూడో వ్యక్తి శరద్ పవార్. సో శరద్ పవార్ కేటాయించడం అనేది అనూహ్యంగా కనపడుతోంది. సో అనూహ్యంగా శరద్ పవార్కి కూడా కనపడుతోంది. సో ఆయన ఈ నేపథ్యంలో తనకు సంబంధించిన సెక్యూరిటీని పెంచడం పట్ల కొన్ని కీలక కామెంట్స్ చేశారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి కామెంట్స్. ఆ కామెంట్స్ ఏంటంటే, వచ్చే మహారాష్ట్ర ఎన్నికల్లో విజయం సాధించడానికి సంబంధించి కూటమికి సంబంధించిన ఏ నేతలు ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి నా చుట్టూ సిఆర్పిఎఫ్ బలగాలని మోహరించే ప్రయత్నం కేంద్రం చేస్తుంది అంటూ శరద్ పవార్ చేస్తున్నారు. తనకి సెక్యూరిటీ కల్పించడం వెనక తనకు ప్రాణహాని ఉందనో, తనపైన భారతీయ జనతా పార్టీ సర్కార్కి, ఎన్డీఏ సర్కార్కి ప్రేమ ఉందనో కాదు, తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవటం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్దేశంగా కనపడుతోంది. మహారాష్ట్రలో కూటమికి సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన కూటమి, ఎన్సీపీ, శివసేన, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన కూటమికి పెద్ద దిక్కుగా ఆయనే ఉన్నారు. ఈ కూటమి ఏర్పాట్లు కూడా ఆయనే ఉన్నారు. సో ఆయన చుట్టూనే మహారాష్ట్రలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూటమికి సంబంధించిన వ్యూహ ప్రతి వ్యూహాలు ఉండబోతున్నాయి. కూటమి వ్యూహం, కూటమి విజయానికి సంబంధించి ఏం చేయబోతుంది, అభ్యర్థుల ఎంపిక, సీట్ల సర్దుబాటు, అక్కడ ఎజెండా, ఇవన్నీ కూడా శరద్ పవార్ సెంట్రిక్గానే నిర్ణయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శరద్ పవార్ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవడం ద్వారా అక్కడ ఆ కూటమికి కూటమిని కౌంటర్ చేయొచ్చు. కూటమికి సంబంధించి కూటమిలో ఏం జరుగుతుందని తెలుసుకోవడం ద్వారా వాళ్ళని ఓడించడానికి సంబంధించిన ప్రణాళికలు రూపొందించుకోవచ్చు అంటూ భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగానే నాకు సెక్యూరిటీ పెంచింది అనేది శరద్ పవార్ చెప్తున్నమాట. సో ఆయన సెక్యూరిటీని రిజెక్ట్ చేస్తున్నట్టుగా ఎప్పటి వరకు ప్రకటించలేదు, కానీ తన సెక్యూరిటీ పెంచడం వెనుక భారతీయ జనతా పార్టీ పొలిటికల్ స్ట్రాటజీ ఉంది అని కామెంట్ చేశారు. సో ఈ కామెంట్ని చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్గా చూడాల్సిన అవసరం ఉంది. ఈ కామెంట్ పైన కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ ఏ రకంగా స్పందిస్తుంది, ఎవరి నుంచి ప్రాణహాని తనకుందో కనీసం తనకు చెప్పాలి కదా, తనకున్న ప్రమాదం ఏంటో, తనకు ఎవరి నుంచి ఇబ్బందులు వస్తున్నాయో కేంద్ర హోంశాఖ ఎలా తెలిసిందో, కేంద్ర హోంశాఖ దగ్గర ఉన్న సమాచారం ఏంటో కనీసం నాతో షేర్ చేయాలి కదా అని అని శరద్ పవార్ అడుగుతున్న మాటలకు కేంద్రం ఏం సమాధానం చెప్తుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.